Hi friends, welcome to Village Exploration. ఈరోజు మనము అనంతపురం జిల్లా గుత్తి మండలం రజాపురం గ్రామంలో టమోటా సాగు చేస్తున్నటువంటి పరమేశ్ అనే రైతు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి టమోటా సాగు గురించిన వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఈ టమోటా మీరు ఎన్ని ఎకరాల్లో సాగు చేశారు?
ఎకరా పెట్టి ఎకరా
ఎకరా పెట్టినారా? ఏ రకము సీడ్తో దీన్ని పెంచినారా లేకపోతే నార తీసుకున్నారా?
నర్సరీలో నారు తెచ్చాము.
నర్సరీలోనా?
నర్సరీలో గుత్తి కొత్తపేట
ఎక్కడ తీసుకున్నారు? గుత్తి కొత్తపేట దగ్గరేనా మీకు?
దగ్గరే మాకు ఏడు కిలోమీటర్.
అదే. మీరు నార తీసుకురావడానికి ఎంత ఖర్చు అయి ఉంటుంది?
ఎనిమిది వేలు అయింది.
ఎనిమిది వేలు అయిందా? ఎన్ని ఈ ఎకరాల్లో మొత్తం ఎనిమిది ఎనిమిది వేల మొక్కల ఖర్చు
ఎనిమిది వేల మొక్కలు నాటినాం. ఖర్చు ఎనిమిది వేలు అయింది.
అంటే ఒక మొక్క ఒక రూపాయి పడిందా?
డెబ్బై నలభై పైసలు పడింది.
నలభై పైసలు పడింది. అవునులేండి. ఇప్పుడు పంట రేట్ ఎలా ఉంది? టమోటా బాగానే ఉందా?
బాగుంది. ఏడు వందలు ఎనిమిది వందలు.
అవునా? ఇది వీటికి మీరు సమ్ ఏమన్నా ఎరువులు ఏమన్నా వేసినారా?
డ్రిప్ మందు ఇస్తుంటాము. మూడు పంతొమ్మిదిలు సిఎన్ ఇలా మందులు ఇస్తే కొంచెం కాపు బాగుంటుంది, పూత బాగుంటుంది.
అవునండి. ఈ టమోటాకి సంబంధించి తెగులు ఏమన్నా వస్తాయా?
అదే మచ్చ తెగులు వస్తుంది, కుళ్ళు వస్తుంది.
అవునండి. మరి వాటికి మీరు మందులు ఎక్కడ నుండి తీసుకుంటారు? ఎవరిని అడుగుతారు?
గుత్తి మన దాంట్లో మన ఏమంటారు దాన్ని, అగ్రికల్చర్
అవునండి, మీరు షాప్లో తీసుకొని వస్తారా?
షాప్లో
అంటే అగ్రికల్చర్ ఫార్మింగ్ సంబంధించి వాళ్ళు ఉంటారు కదా, డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి ఏమి వెళ్ళరా మీరు?
వెళ్ళాం.
మీరే ఓన్గా తీసుకు?
మేము డైరెక్ట్ తీసుకుని తీసుకొస్తాం.
అవునండి. ఇప్పుడు రేటు మార్కెట్లో ఏ విధంగా ఉంది వీటికి?
ఏడు వందలు ఎనిమిది వందల వరకు అవుతుంది బాక్స్.
అంటే ఒక బాక్సా? అక్కడక్కడ పూల చెట్లు కూడా ఉన్నాయి కదా, ఎందుకు అలా వేస్తారు అవి?
తెగులు కంట్రోల్ అవుతుందని కొంచెం బాగుంటుంది పంట, దిగుబడి బాగా వస్తుంది.
అవునా? అవును. ఇంకా ఏమైనా ఉన్నాయా?
అంతే ఇంకా.
సరే, ఈ మధ్య మధ్యలో ఈ యొక్క బంతిపూలు వేయడం వల్ల మనకు తెగులు తగ్గుతుంది, రాకుండా ఉంటుంది. దాంతోపాటు ఈ తేనెటీగలు ఆకర్షించబడి అక్కడ పాలినేషన్ పూత బాగా నిలబడి కాయ వచ్చే అవకాశం కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ మీరు ఈ కాయలు గ్రేడింగ్ చేసి ఇవి అన్నీ ఈరోజు కోస్తారు కదా, వీటిని ఏ విధంగా వేరు చేస్తున్నారు?
అదే చిన్నకాయ మచ్చ పక్కకు వేస్తారు, పక్కేసి మంచిది పక్కకేస్తారు.
అవునులేండి. అవి రేటు అవి పెద్ద బాగునేటివి ఎలా ఉంటాయి?
ఏడు వందలు ఎనిమిది వందలు పోతాయి.
చిన్నవి?
చిన్నవి మూడు వందలు రెండు వందలు.
అవునులేండి.
ఇంకా మీరు ఏం పెట్టినారు దీంట్లో?
చోడేకాయ పెట్టినాం, గోరుచిక్కడ,
చిక్కుడు, అవునండి, బంతిపూలు.
టమోటా, బంతిపూలు.
బంతిపూలు ఎంత అప్పుడు మీకు ఎంత ఆదాయం ఏమన్నా ఇచ్చిందా?
పర్లేదు, పీకినప్పుడల్లా వెయ్యి రూపాయలు, రెండు వేలు వస్తుంది.
అవునా? ఇప్పుడు టమోటా ఇది ఎన్నో కోత ఇది మీకు?
తొమ్మిది కోత అది.
తొమ్మిది. ముందు ఎనిమిది అయిపోయినాయా? ఆ రేటు ఏ విధంగా వచ్చింది మీకు అప్పుడు?
ఫస్ట్ నుంచి మూడు వందల నుంచి స్టార్ట్ అవుతుంది. మూడు, ఏడు, ఎనిమిది, తొమ్మిది వరకు పోయింది.
ఇప్పుడు దీనికి మొత్తం మీకు ఎంత ఖర్చు అయి ఉంటుంది ఇది ఇప్పటి వరకు వీటికి పెట్టుబడి?
పెట్టుబడి ఒక పదివేలు అయింటుంది అంతే.
పదివేలు. మీకు ఇప్పుడే ఇప్పటి వరకు అయితే ఎంత వచ్చి ఉంటుందా మీ పెట్టుబడి వచ్చేసిందా మీకు?
పెట్టుబడి వెళ్ళిపోయి యాభై వేలు మిగిలింది.
యాభై వేలు మిగిలింది. ఇప్పుడు ఇది కూడా రేటు బాగానే ఉంది కదా మార్కెట్లో, ఇప్పుడు ఎంత వచ్చే అవకాశం ఉంది మీకు?
ఇప్పుడు ఒక పదివేలు వస్తుంది.
పదివేలు. అవునులేండి. ఎవరైనా ఈ టమోటా కొత్తగా సాగు చేయాలనుకున్న వాళ్ళకు మీరు ఏ విధమైన సలహాలు ఇస్తారు?
అదే అయితే చెప్తాము, ఇట్లా పెట్టుకోండి, ఇట్లా పెట్టుకోండి.
అవును,
ఎందుకంటే డ్రిప్కి బాగుంటుంది, డ్రిప్కి దిగుబడి బాగా వస్తుంది.
అవునండి. అంటే మీరు డ్రిప్ వేసినారు కదా వీటన్నిటి.
డ్రిప్ వేసినాము, డ్రిప్ మందు ఇస్తాము. డ్రిప్కి మందు ఇస్తే కాయ సైజ్ వస్తుంది, మచ్చ లేకుండా ఉంటుంది,
అవునండి, అవునండి.
బాగుంటాయి.
అదే దీంతో మరి అక్కడక్కడ ఏ రకం ఇది తీగ జాతి సంబంధించిందా? చెట్టు మధ్యలో అక్కడ అక్కడక్కడ అది కట్టెలు నాటి తీగలు కూడా పెట్టినట్టున్నారు.
అంత ఒకటే ఉంది. అలా కాకపోయింది, దాన్ని పెట్టాలని చూసి కట్టాలని చూసినాము, కాకపోయింది.
అవునా? చెట్టు ఎక్కువ కాపు వస్తే ఇరిగిపోయే అవకాశం ఏమన్నా ఉంటుందా?
పడతాయి, కిందికి పడతాయి. అయినా నీళ్ళు కట్టాం కదా మనం డ్రిప్పు.
అవునులేండి, డ్రిప్ అంతే. ఈ కూలోళ్ళ పరిస్థితి ఎలాగుంది? ఖర్చులు వాళ్ళకు
మామూలు కూలీలు అంటే మామూలు మనకి.
కూలీ ఖర్చులు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ?
మధ్యాహ్నం చూస్తే నూరు వంద రూపాయలు ఇస్తాం ఆరు గంటల వరకు. మా పొద్దున అయితే రెండు వందలు.
రెండు వందలు. సో ఈ విధంగా మొత్తానికైతే ఈ మొన్న వర్షాలు ఎక్కువ అవడం ఏం దెబ్బ ఏం పడలేదా పంటలు?
కొంచెం ఇదేంది పెరిగి కిందికి పడిపోయినాయి. ఎక్కువ చక్కగా పెరిగినాయా.
కింద పడి
అదే వర్షం లేకుంటే కొంచెం చెట్టు పలుకుతున్నాయి.
చెట్టు బాగా వస్తుంది.
పూత కొంచెం తగ్గింది. లేకుంటే పెరిగినప్పుడల్లా ముప్పై నలభై బాక్సులు కావాలి,
కొంచెం తగ్గింది ఈ వర్షం ఎక్కువ రావడం వల్ల
తగ్గింది. ఇరవై బాక్సులు అవుతున్నాయి, ఇరవై ఇరవై ఐదు.
తగ్గుతూ ఉంది కొంచెం. వీటిని మీరు మార్కెట్ ఎక్కడ తీసుకుపోతారు?
గుత్తి మార్కెటే.
గుత్తి మార్కెట్ అయినా అక్కడ ఎలా వీటిని అమ్మడం? మీరే ఓన్గా ఉంటారా అక్కడ
వాళ్ళు నా మామూలుగా కమిషన్ తీసుకుంటారు, కమిషన్ మనకి అమ్మిస్తారు.
కమిషన్ తీసుకొని వస్తారు? టమాటా ఇప్పుడే పెడుతున్నారు, ఇంతకుముందు ఎప్పుడైనా?
ఇంతకుముందు ఒక రెండు మూడు ఏళ్ళ కింద పెట్టినాం, ఇప్పుడు పెట్టినాం మళ్ళీ
అవునా? కానీ ఇది ఎక్కువగా ఒక్కోసారి చాలా నష్టాలని ఇస్తుందని అంటారు.
వస్తుంది. రెండు వందలు పోయినా లాస్ ఉండదు దీన్ని.
అవునులేండి. సో ఆ ఉద్దేశంతోనే మీకు వేయాలనిపించింది.
బాక్స్ రెండు వందలు పెట్టినాం.
మీరైనా ఇంక ఇక్కడ ఎవరన్నా వేస్తున్నారు టమాటో?
ఇక్కడ పక్కన నారాజు చేసినాడు, వేరే అతను నారాజు.
వేరే అతను. అవును.
సో ఈ మార్కెట్లో అయితే వీటికి మంచి రేటు ఉన్నాయి.
మంచి రేటు ఉంది ఇప్పుడు.
సో ఏ టైంలో వేసుకుంటే ఈ పంట బాగా వచ్చే అవకాశం ఉంటుంది మార్కెట్ పరంగా?
ఇప్పుడు మనం వేసి మూడు నెలలు అంటే అప్పుడు సెప్టెంబర్లో వేయచ్చు,
సెప్టెంబర్లో వేసుకుంటే వర్షాలు అనేవి ఎక్కువ ఉండకపో తగ్గుతాయి కాబట్టి చెట్టు బాగా నిలబడేకి తెగులు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది.
తగ్గుతుంది,
ఈ వర్షం పడడం ఎక్కువ వచ్చే టైంలో వేసుకుంటే ఈ చెట్టు ఎదుగుదల అనేది సరిగ్గా ఉండకపోవడం వల్ల నష్టపోయే అవకాశం ఉంటుంది.
తెగులు వస్తుంది, కుళ్ళిపోతాయి.
విత్తనం తెచ్చుకొని నారు పోసుకుంటే బాగుంటుంది అంటారా, లేకపోతే మొక్కలు తీసుకోవడం మేలు అంటారా?
అదే మన దగ్గర బతుకు అన్ని వర్షాలకి మన దగ్గర ఉండవు నార. వాళ్ళైతే నర్సరీ కాబట్టి వాళ్ళ దగ్గర పెంచుతారు బాగా.
నారు ఉండదు. సో ఈ విధంగా మనకు ఈ టమాటో సాగు అనేది ఈ రైతుకు లాభాన్ని ఇచ్చింది. సరైన సమయం చూసుకొని మనం పంట పెట్టుకుంటే తెగుళ్ళ నుండి రక్షించుకునే అవకాశం కూడా ఉంటుంది. మధ్య మధ్యలో అక్కడక్కడ ఇలా బంతిపూలు చెట్లు పెట్టుకోవడం వల్ల కూడా మనకు కొంతవరకు దిగుబడి పెరుగుతుంది, తెగుళ్ళు తగ్గే అవకాశం ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియోలో ఇదే విషయం. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.